కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, ఈ 3 రాశులు గుర్తుపెట్టుకోండి. మీకు అదృష్టపు గంట కొట్టినారండి ఈ కార్తీక మాసం నుండి. అదృష్ట బాహుట ఎగరబోయబోతున్నారు. మీ కష్టాలన్నీ తీరబోతున్నాయి. మీరు అనుకున్న పనులు మీకు అనుకున్నట్టుగా జరగబోతున్నాయి. దీర్ఘకాలికంగా ఉన్న రుణబాధల నుంచి మీరు బయటపడిపోతున్నారు. మీరు పెద్ద మొత్తంలో ఇచ్చినటువంటి అమౌంట్స్ అనేది కూడా మీకు తిరిగి రాబోతున్నాయి. మీ భూ వివాదాలకు నాంది పలకబోతున్నారు. మీ కోర్టు కేసులకు సమస్యకు పరిష్కారం మీకు దొరకబోతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగానే నేను చెప్తున్నటువంటి 3 రాశులైనటువంటి కన్యారాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి మీకు తప్పకుండా మీ జీవితంలో ఒక మంచి మార్పును చూడబోతున్నారు. దయచేసి ఈ మార్పు సుమారుగా 6 సంవత్సరాల కాలం పాటు ఉంటుందండి. 6 ఇయర్స్ రాజ్యమేలుతారు. రాజ్యమేలండి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగనివ్వండి. మీరు ఆ పైన తదాస్తు దేవతలు ఉన్నారు. ఆ ముక్కోటి దేవతల అనుగ్రహం మీ యందు కలుగుగాక. ఖచ్చితంగా మీరు వీలైతే ఒక్కసారి మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం కొన్ని డిగ్రీస్ ఫ్రీక్వెన్సీలో కనుక సెట్ చేసుకుంటే లైఫ్ అంతా కూడా అసలు మామూలుగా ఉండదండి. దీర్ఘకాలికంగా మీరు ప్రయోజకులు అవుతారు.